ఆకర్షణీయమైన ప్రకృతి అందాలకు నెలవైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో పర్యాటక గమ్యస్థానాలు ఉన్నాయి. వీటిని సందర్శించేందుకు ప్రతి నిత్యం దేశ విదేశాల నుంచి టూరిస్టులు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఇందులో పర్వత ప్రాంతాలు, సముద్ర తీరాలు, జీవనదులు వంటివెన్నో ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే ఒక్కో ప్రాంతానిది ఒక్కో ప్రత్యేకత. వాటిలో పర్యాటకులను అమితంగా ఆకర్షించే ఆంధ్ర టాప్ 10 టూరిస్ట్ ప్రదేశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం వీడియోలోకి. ఫస్ట్ది విశాఖపట్నం. హైదరాబాద్ నుంచి 602 కిలోమీటర్లు, విజయవాడ నుంచి 355 కిలోమీటర్లు, కాకినాడ నుంచి 168 కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి 203 కిలోమీటర్లు, అటువైపు భువనేశ్వర్ నుంచి 444 కిలోమీటర్ల దూరంలో విశాఖపట్నం నగరం ఉంది. దీనిని వైజాగ్ అని కూడా పిలుస్తారండోయ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద సిటీ ఇది. పోర్టు నగరంగా విశాఖకు చాలా గుర్తింపు ఉంది. ఇండియన్ నేవీకి చెందిన ఈస్టర్న్ నేవల్ కమాండ్కు విశాఖ జిల్లా ప్రధాన స్థావరం. వీటికి తోడు ఆంధ్రప్రదేశ్ పర్యాటకంలో అత్యంత సుందరమైన ప్రదేశాలు గల నగరంలో ప్రముఖమైనది విశాఖ కూడా. బే ఆఫ్ బెంగాల్ వైపు చూస్తున్నట్టుగా కనిపించే తూర్పు కనుమల పర్వతాల మధ్య అందంగా ఒదిగి ఉన్న నగరం విశాఖపట్నం. క్రీస్తు శకం 11, 12 శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని కులోతుంగ చోళులు నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా స్పష్టమైంది. Kailasagiri, Ramakrishna beach, Rushikonda beach, Yarada beach, Bheemili, VUDA park, Visakha museum, zoo వంటి ఎన్నో పర్యాటక ప్రదేశాలు విశాఖపట్నంలో ప్రధాన ఆకర్షణలు. రెండవ ప్లేస్ అరకు. విశాఖపట్నం నుంచి కేవలం 112 కిలోమీటర్ల దూరంలో ఉంది అరకు లోయ. ప్రముఖంగా దీనిని అరకు అని పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ జిల్లాలో ఉన్న అద్భుతమైన హిల్ స్టేషన్ ఇది. దీనిని ఆంధ్ర ఊటీ అని కూడా పిలుస్తారండోయ్. అరకు ప్రయాణం మొదలుకొని పర్యాటకం వరకు ప్రతిదీ ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. సముద్ర మట్టానికి 900 నుంచి 1400 మీటర్ల ఎత్తులో ఉన్న అరకు లోయలో గిరిజనులు ఎక్కువగా నివసిస్తుంటారు. కాఫీ తోటలకు, ప్రశాంత వాతావరణానికి, అందమైన జలపాతాలకు, పచ్చని ప్రకృతి రమణీయతకు అరకు అద్దం పడుతుంది. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి మాసాల మధ్య అరకు సందర్శన ఎంతో బాగుంటుందండి. Next place Srisailam. Srisailam Vijayawada నుంచి 263 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భారతదేశంలోని 12 జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటైన శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అత్యధికంగా సందర్శించే ప్రముఖ శైవ క్షేత్రాల్లో శ్రీశైలం ప్రధానమైనది. హైదరాబాద్ నుండి ఇక్కడికి వారాంతరాల్లో పర్యాటకులు వస్తూనే ఉంటారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన భ్రమరాంబికాదేవి సమేతంగా శ్రీశైలం మల్లన్న ఇక్కడ కొలువై ఉన్నారు. శ్రీశైలం డ్యామ్, అక్క మహాదేవి గుహలు, ఇష్టకామేశ్వరి దర్శనం, శిఖరం, హటకేశ్వరం, సాక్షి గణపతి, పాలధార, పంచధార వంటి అనేక ప్రదేశాలు టూరిస్టులు తప్పక సందర్శించాల్సిన జాబితాలో ఉన్నాయి. మల్లికార్జునుడి దర్శనం తర్వాత శ్రీశైలంలో ఈ ప్రదేశాల్లో పర్యటించడం ఎంతో ఉత్సాహభరితంగా ఉంటుంది. Next place and beautiful place Papikondalu. Rajahmundry నుండి 60 కిలోమీటర్ల దూరం, విజయవాడ నుంచి 180 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ పాపికొండలు. గోదావరి నదితో పెనవేసుకున్నట్లు కనిపించే పాపికొండల అందాలు టూరిస్టులను మైమర్పింపజేస్తాయి. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో గోదావరి నదులతో విస్తరించిన 3 కొండల సముదాయమే ఈ పాపికొండలు.
దట్టమైన అడవుల మధ్య పరీక్షింపబడుతున్న జాతీయ పార్కుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్పక సందర్శించాల్సిన ప్రదేశాల్లో ఒకటిగా పాపికొండలు ప్రత్యేకంగా నిలుస్తున్నాయి. పాపికొండల అసలైన పేరేంటో తెలుసా? పాపిడి కొండలు. వేరు చేయడాన్ని తెలుగులో పాపిడి అనే పదంతో సంబోధిస్తారు కదా, అందుకే గోదావరి పాయలను వేరు చేసే ఈ ప్రదేశాన్ని పాపిడి కొండలుగా పిలిచేవారు. రామాయణంలో సీతారాములు తమ అరణ్యవాసం సమయంలో ఈ ప్రాంతాన్ని సందర్శించినట్లు చెబుతారు. అయితే రాజమండ్రి నుంచి పాపికొండలకు బోట్లో చేరుకోవటం ఓ మరపురాని అనుభవం అనే చెప్పుకోవచ్చు. పర్వతాల అందాలను ఆనందించడంతో పాటు లోయలు, జలపాతాలు, క్యాంపింగ్, ట్రెక్కింగ్ వంటి ఆకర్షణలను కూడా ఇక్కడ అనుభూతి చెందవచ్చు. మార్గ మధ్యంలో కనిపించే అనేక గిరిజన జాతుల ప్రజలు బోటు ఒడ్డున ఆగే సమయాల్లో వారితో సంభాషణలు, వారు అమ్మేందుకు తెచ్చే హస్తకళలు టూరిస్టులను ఎంతో ఆకట్టుకుంటాయి. Next and best place Rajahmundry. Vijayawada నుంచి 150 కిలోమీటర్ల దూరంలో ఉంది రాజమండ్రి. గోదావరి నది అందాలతో మెరిసిపోయే ఈ పట్టణాన్ని రాజమహేంద్రవరం అని కూడా పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక రాజధానిగా, ప్రముఖ పర్యాటక ప్రదేశంగా రాజమండ్రికి ప్రత్యేక గుర్తింపు ఉంది. తెలుగు భాష అభివృద్ధికి కృషి చేసిన ఆదికవి నన్నయ్య జన్మస్థానం కూడా ఇదే. భారతదేశంలోని ప్రాచీన పట్టణాల్లో రాజమండ్రి కూడా ఒకటి. తూర్పు చాళుక్యులు గతంలో ఈ ప్రాంతాన్ని పాలించేవారు. 11వ శతాబ్దంలోని చాళుక్య రాజు అయిన రాజరాజ నరేంద్రుని పాలనలో ఈ నగరం ఏర్పడినట్లు చెప్తారు. 1823లో మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగంగా ఉన్న సమయంలో రాజమండ్రి జిల్లాగా మారింది. Next place Maredumilli. Maredumilli Vijayawada నుంచి 245 కిలోమీటర్ల దూరంలో ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో భద్రాచలం రాజమండ్రి హైవే మార్గంలో ఈ గ్రామం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్పక సందర్శించాల్సిన ప్రదేశాల్లో మారేడుమిల్లి కూడా ఒకటి. దట్టమైన అడవులు, పొగమంచు వంటి ఎన్నో ప్రకృతి అందాల మధ్య మారేడుమిల్లి ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. అటవీ శాఖకు చెందిన ఏకో టూరిజం సెంటర్ ద్వారా ఈ గ్రామం అభివృద్ధి చేయబడుతుంది. జీవ వైవిధ్యానికి, ప్రకృతికి, గిరిజన ప్రజలకు మారేడుమిల్లు చిరునామా. పచ్చని వాతావరణంతో మైమరిపించే ఈ ప్రదేశంలో ఎక్కడ చూసినా వైవిధ్యత కనిపిస్తుంది. Next place Anantagiri. Araku నుంచి కేవలం 26 కిలోమీటర్ల దూరంలోనే ఉంది అనంతగిరి పర్యాటక కేంద్రం. విశాఖపట్నం అరకులోయ మధ్య ఉండే అందమైన హిల్ స్టేషన్ ఇది. విశాఖపట్నం నుంచి వీకెండ్లో తరచుగా ఇక్కడికి పర్యాటకులు వస్తూనే ఉంటారు. విస్తారమైన కాఫీ తోటలు, జలపాతాల మధ్య సముద్ర మట్టానికి 1168 మీటర్ల ఎత్తులో అనంతగిరి ఉంటుంది. ఇక్కడ వ్యూ పాయింట్ నుంచి కనిపించే లోయల దృశ్యాలు ఎంతో మనోహరంగా ఉంటాయి. అనంతగిరికి రైలు, రోడ్డు మార్గాల ద్వారా చేరుకోవచ్చు. బొర్రా గుహలకు 9 కిలోమీటర్ల దూరంలో ఉంది అనంతగిరి రైల్వే స్టేషన్. ఇక్కడ పర్యాటక ప్రదేశాలు, ప్రశాంత వాతావరణం వివిధ ప్రాంతాల నుంచి వచ్చే టూరిస్టులను విశేషంగా ఆకట్టుకుంటాయి. సూర్యోదయం, సూర్యాస్తమయం, దట్టమైన అడవులు, పర్వత శ్రేణులు, ప్రకృతి అందాలను చూస్తూ వైజాగ్ అనంతగిరి మధ్య రోజంతా ప్రయాణం హాయిగా సాగిపోతుంది. Next place Yanam. కాకినాడకు కేవలం 30 కిలోమీటర్ల దూరంలో ఉంది యానాం. పాండిచ్చేరి కేంద్రపాలిత ప్రాంతంలో యానాం ఒక పట్టణం. యానాం జిల్లాలో 30 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో యానాం విస్తరించి ఉంది. 1720 కాలంలో ఫ్రెంచ్ వారి పాలనలో యానాం డచ్ కాలనీగా పిలువబడేదట. ఇప్పటికీ నీలిమందు బావులు యానాం పరిసరాల్లో కనిపిస్తూనే ఉన్నాయి.
యానాంలోని నీలపల్లిలో కరెన్సీ దాచిపెట్టేందుకు వినియోగించిన డచ్ కోటలు ఇప్పటికీ ఉన్నాయి. విజయనగర రాజుకు యుద్ధంలో సహాయం చేసిన కారణంగా ఫ్రెంచ్ జనరల్ మార్కిస్ డీబుస్సీకు ఈ ప్రాంతం కానుకగా లభించిందట. చారిత్రక వారసత్వ చిహ్నంగా నిలిచే ఈ ప్రదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూడవలసిన ముఖ్యమైన పర్యాటక ప్రదేశాల్లో ఒకటి. నెక్స్ట్ ప్లేస్ కొల్లేరు సరస్సు. విజయవాడకు 95 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ కొల్లేరు సరస్సు. ఇది దాదాపు 300 చదరపు మైళ్ళ విస్తీర్ణంలో గోదావరి, కృష్ణా డెల్టా మధ్య అతిపెద్ద మంచినీటి సరస్సుగా ఉంది. ప్రతి ఏడాది అక్టోబర్ నుంచి మార్చి మాసాల మధ్య విదేశీ పక్షులు ఇక్కడికి వలస వస్తుంటాయట. ఈ అందమైన వాతావరణం పర్యాటకుల్ని చాలా ఆకర్షించుకుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ ప్లేస్ అన్నింటిలో మీరైతే ఎన్ని చూసారో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయటం మర్చిపోవద్దు. Bye, see you the next video. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.